మార్నింగ్. సెన్సెక్స్ 443 పాయింట్లు పెరిగింది. నిఫ్టీ 131 పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా నిన్న మదుపర్ల సంపద 443 లక్షల కోట్లకు పెరిగింది. ముఖ్యంగా మనం నిన్న అనుకున్నట్లు ఈ వారంలో బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పాం. ఫార్మా కూడా అదేవిధంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక రిస్క్ రివార్డు నిష్పత్తి సానుకూలంగా కనిపించడం, సమీప భవిష్యత్తులో వృద్ధి అవకాశాలు కనిపించడం వంటివి మా మదుపర్లకు ఈ విధంగా అప్ ట్రెండ్ వెళ్ళడం జరిగింది. కోవిడ్-19 పరిణామాలు ముగిశాక పతనమైన షేర్ల ధరలు రెండేళ్లుగా స్తబ్దుగానే మళ్లీ పరిశ్రమల ఆదాయాలు, లాభాలపై సానుకూలత వల్ల రాణింపు జరగడం జరిగింది. పతంజలి ఫుడ్ చేతికి మరిన్ని వ్యాపారాలు. అదేవిధంగా జూన్లో కార్ల విక్రయాలు 4% పెరిగాయి. అదేవిధంగా 31% తగ్గిన వాణిజ్య సిలిండర్ ధర, జిఎస్టీ జూన్ వసూళ్లు 1.74 లక్షల కోట్లు. అదేవిధంగా మనకు ఈ విధంగా ఉన్నాయి. నమస్తే.